నాగర్ కర్నూలు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులోని సర్వే నెంబర్ 368 భూముల ఇందిరా మహిళా శక్తి భవన నిర్మాణం చేపట్టడానికి సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూచకుళ్ల దామోదర్ రెడ్డి మరియు రెవెన్యూ మున్సిపల్ పంచాయతీరాజ్ డిఆర్డీఏ అధికారులతో కలిసి ప్రాథమిక స్థాయిలో జిల్లా కలెక్టర్ బాదావతి సంతోష్ పరిశీలించారు. ఈ సందర్భంగా శాసన మండలి సభ్యులు కూచకుళ్ల దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం మహిళల సాధికారత, ఆర్థిక స్వావలంబన మరియు సామాజిక పురోగతి కోసం ఈ భవనం కీలకమైందని, మహిళల అభ్యున్నతికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రత్యేక చొరవలను ఈ సందర్భంగా ఆయన కొనియాడుతూ అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహిళా శక్తి భవన నిర్మాణం ద్వారా జిల్లాకు కేటాయించిన ఈ భవనాన్ని అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించి మహిళా స్వయం సహాయక సంఘాలకు అందించేందుకు సంబంధిత అధికారులు కావాల్సిన అనుమతులను వేగవంతంగా పూర్తి చేయాలని ఆయన సూచించారు. ఈ భవనాన్ని ఒక వేదికగా ఉపయోగించి మహిళలు తమ సామర్థ్యాలను మరింత పెంపొందించుకుంటూ వారి జీవితాలను మెరుగుపరుచుకునే అవకాశాలు ఏర్పడతాయని, ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత మహిళలు ఈ భవనంలో నిర్వహించే కార్యక్రమాలు వారికి సామాజిక ఆర్థిక అభివృద్ధికి దోహదపడతాయని వారు తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మహిళా సాధికారిత పెంపొందించే దిశగా ఇందిరా మహిళా శక్తి భవనాలు నిర్మిస్తున్నట్లు, నాగర్ కర్నూలు పట్టణంలో ఇందిరా మహిళా శక్తి భవన నిర్మాణం కోసం స్థల పరిశీలన చేసినట్లు జిల్లా కలెక్టర్ తెలియజేస్తూ, ప్రత్యేకంగా మహిళలు ఈ వేదికను ఒక బలమైన వేదికగా ఆర్థిక, సామాజిక మరియు సాంస్కృతిక పరంగా వారి సాధికారతను పెంపొందించుకునేందుకు ఈ భవనము ఉపయోగపడుతుందని సూచించారు.
ఇది కాకుండా 3 ఎకరాలు, 3.5 ఎకరాలు ఇంకా ఓన్లీ రా మార్కెట్ ఏంటంటే కొన్నారు మార్కెట్ పర్మిషన్ మార్కెట్ అది అట్లా మార్కెట్ పేమెంట్ మొత్తము, ల్యాండ్ పేమెంట్ మొత్తము ప్రైవేట్.
1 ఎకర వరకు ఉంటుంది సార్.
నాకు జరగాలి, తక్కువ వస్తుంది. ఇంత పెద్ద కట్టిండ్రు, దీనికి తగ్గట్టు పార్కింగ్.
30 by 50 ఉంటే ఎంత వస్తుంది? అక్కడ నుంచి ఇంకా రోడ్డు అయితే అదే వస్తుంది.
అదే సార్, రోడ్లు ఉన్నాయి సార్.
మీరంతా
ఇక్కడ రోడ్ ఉంది, అక్కడ రోడ్ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ దాకా ఇంటికి వచ్చేస్తే
సమాఖ్య బిల్డింగ్ డైలీ వర్కింగ్ ఉంటుందా అండి?
వాళ్ళకి ఇంకా మొత్తం
మార్కెట్ 30 by 50. 30 by 50 ఉంటే ఎంత? అక్కడ నుంచి ఇంకా రోడ్డు అయితే అదే వస్తుంది.
అదే సార్, రోడ్లు ఉన్నాయి సార్.
మీరంతా
ఇక్కడ ఇక్కడ రోడ్ ఉంది, అక్కడ రోడ్ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ దాకా తీసుకొచ్చేస్తే.
సమాఖ్య బిల్డింగ్ డైలీ వర్కింగ్ ఉంటుందా అండి?
ఉంటారు సార్. వాళ్ళకి ఇంకా మొత్తం
బిల్డింగ్ కాకుండా 3 ఎకరాలు, 3.5 ఎకరాలు దొరుకుతుంది. ఓన్లీ రా మార్కెట్ ఎలా అంటే కొన్నారు, మార్కెట్ పర్మిషన్ మార్కెట్ పేమెంట్ మొత్తము, ల్యాండ్ పేమెంట్ మొత్తము ప్రైవేట్.
పార్కింగ్.
ఎందుకంటే కూరగాయలు తక్కువ వస్తుంది. ఇంత పెద్ద కట్టిండ్రు, దీనికి తగ్గట్టు పార్కింగ్.